హాయ్ అండి, మీకు రేషన్ కార్డు లేదా వారంలో రేషన్ కార్డు పొందడం ఎలాగో ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూసి తెలుసుకోండి. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారా? చేసుకోకపోతే జూలై 14 లోపు వెళ్ళి తొందరగా చేసుకోండి. జూలై 14 లోపు చేసుకున్న వాళ్ళకి తొందరగా అప్రూవ్ అయ్యి రేషన్ కార్డు వస్తుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు జూలై 14న తుంగతుర్తిలో నిర్వహించనున్న సభలో కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. ఆ రోజు వరకు 2,40,000 కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. కాబట్టి దీనివల్ల 11,30,000 మంది రేషన్ లబ్ధిదారులుగా మారనున్నారని ప్రభుత్వం తెలుపుతుంది. కాబట్టి ఈ లోపు అంటే జూలై 14 లోపు రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారికి తొందరగా మంజూరీ అవుతుంది. కాబట్టి నేను చెప్పబోయే ప్రాసెస్ ఫాలో అవ్వండి. మీ అమ్మా నాన్నల రేషన్ కార్డులో మీరు కనుక ఉంటే మీ అమ్మా నాన్నల రేషన్ కార్డు నుండి మీరు రిమూవ్ అవ్వాలి, అందులో నుంచి పేరు తొలగించుకోవాలి. దానికోసం మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవాలి. ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తు చేసుకున్నాక మీ పేరు తొలగించిన తర్వాత మీ ఆధార్ కార్డులు, మీ పిల్లల ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకొని మీ సేవా సెంటర్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. మీ యొక్క రేషన్ దరఖాస్తును రెవెన్యూ ఆఫీసర్స్ వెరిఫై చేసినాక మీకు అర్హత కనుక ఉంటే వెంటనే అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన వెంటనే మీకు రేషన్ కార్డు అనేది మంజూరీ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా జూలై 14 సీఎం రేవంత్ రెడ్డి గారి సభలోపే జరిగేటట్టు చూసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన విషయాలు మీరు తప్పకుండా పొందాలి అంటే Govt info in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.